Big house mate, house captain కల్పనకి ఏమైనా పిచ్చా? తను నిజంగా ఎందుకలా ఉంటుంది? ఎందుకలా ప్రవర్తిస్తుంది? అప్పుడేమో ముందేమో చక్కగా బాగుండేది, అందరికీ పెద్దక్కలాగా వంటింట్లో తనే హడావిడి చేస్తూ అండ్ బిగ్ క్యాప్టెన్గా తను నియమితురాలైంది బిగ్ బాస్తో. కానీ ఉన్నట్టుండి కల్పనకి ఏమైంది? చాలా పిచ్చిగా ప్రవర్తిస్తోంది. అప్పుడే నవ్వుతూ హ్యాపీగా మాట్లాడుతుంది, బట్ అప్పుడే కెమెరా ముందుకెళ్ళిపోయి ఏవేవో కంప్లైంట్లు అవి ఇవి చెప్పుకుంటూ ఉంటుంది బిగ్ బాస్కి కెమెరాలో. సో తన ఈ బిహేవియర్ను చూసి అక్కడ అర్చన, సమీర్, శివబాలాజీ, ధనరాజులు వీళ్ళందరూ కూడా హరితేజతో పాటు కూడా వీళ్ళందరూ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. మరి కల్పనకి ఎందుకు ఇలా జరిగిపోయింది? బిగ్ హౌస్లో ఇన్ని రోజులు బందీఖానాగా ఉంటున్నందుక? మీరు గమనించినట్లయితే ముమైత్ ఖాన్ వెళ్ళిపోయినప్పుడు సడన్గా తను ఆ డోర్ని తంతుంది. తన్ని ఇది ఏంటో పెద్ద జైల్లో ఉంది, ఒక్క మనిషి కూడా తక్కువైనా మనం ఇందులో ఉండలేం అన్నట్టుగా తను కల్పన చాలా బాధపడిపోతుంది. మరి కల్పన ఇలా బిహేవ్ చేయడానికి ఏవైనా రీజన్స్ ఏమైనా ఉన్నాయా? ఏమో కల్పన ఎన్ని రోజులు కొనసాగుతుందో, ఆ తర్వాత బయటకు వచ్చాక కల్పన ఏం మాట్లాడుతుందో తెలుసుకోవాలంటే బిగ్ బాస్ కంటిన్యూగా చూస్తూ ఉండాలి.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.